రోజువారీ అవగాహన కోసం మనం చాలా విషయాలు చెప్పుకుంటున్నాం కదండి. అట్లాగే ప్రతి నెల కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్ అవేర్నెస్ అండి. ఈ మధ్య అడపాదడపా ఫైనాన్షియల్ అవేర్నెస్ మనం ఇచ్చుకుంటున్నాం, మీకు తెలుసు. సో మరి ఈ ఫైనాన్షియల్ అవేర్నెస్లో భాగంగా నవంబర్లో నవంబర్లో గవర్నమెంట్ కొన్ని చేంజెస్ తీసుకొస్తుంది. గవర్నమెంట్ ఏంటి, కొన్ని సంస్థలు కూడా కొన్ని చేంజెస్ తీసుకొస్తూ ఉంటాయి. ఈ విషయంలో మనం కాస్త జాగ్రత్త పడితే, కాస్త ముందు చూపుతో ఉంటే గట్టెక్కేచేయచ్చు, ఒక రూపాయి జాగ్రత్త చేసుకోవచ్చు, మన జేబులో ఉన్న రూపాయి పోకుండా కాపాడుకోవచ్చు. నామినీలండి. ఈ నామినీలు అనేవాళ్ళు లేక, సరిగా పట్టించుకోక, మనం పెట్టక, అంటే నామినీలను ఐడెంటిఫై చేయక, ఉన్నవాళ్ళు పోతేనో కనబడకుండా పోతేనో మిగిలిపోయిన డబ్బు ఎనభై ఐదు వేల కోట్లుంది భారతదేశపు అన్ని బ్యాంకుల్లో అనే సంగతి ఎంతమందికి తెలుసు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రీసెంట్గా అనౌన్స్ చేసింది, ఫైనాన్షియల్ మినిస్టర్ గారు కూడా అనౌన్స్ చేశారు, నిర్మలా సీతారామన్ గారు అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు, ఆర్బీఐ రిక్వెస్ట్ చేస్తోంది, వచ్చి మీ డబ్బు మీరు పట్టుకుపోండి అయ్యా బాబు అని చెప్పి. అంటే బ్యాంకులు పట్టించుకోవేమో అనే ఉద్దేశంతో ఆర్బీఐ మళ్ళీ ప్రత్యేకంగా దీనికోసం ఏర్పాట్లు చేసి డైరెక్ట్గా ఆర్బీఐనే కాంటాక్ట్ చేయండి, లేకపోతే ఇదిగో వీళ్ళని కాంటాక్ట్ చేయండి, అది మీ డిపాజిట్టు, మీ డబ్బు, లేకపోతే మీ పేరుంది, మీ పూర్వీకులది అనుకుంటే తీసుకెళ్ళండి అని చెప్తున్నారు కదండి. అదే అన్నట్టు దాన్ని ఉద్దేశం పెట్టి, అంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఏకంగా నలుగురు నామినీల్ని మనం అపాయింట్ చేసుకునే అవకాశం ఉంది అంటున్నారు. ఏది ఒక బ్యాంక్ అకౌంట్ దగ్గర నుంచి డిపాజిట్ల దగ్గర నుంచి అన్ని చోట్లనండి. సో మరి నలుగురు నామినీని పెట్టినప్పుడు గొడవ అయిపోద్ది కదండి అంటారు. జనరల్గా భార్య ఉంటుంది, లేకపోతే తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు ఉంటారు కదా నామినీ. ఓకే, అందరినీ పెట్టుకోవచ్చు. పెట్టుకుంటూ జాగ్రత్తగా వినండి. పెట్టుకుంటూ ఇక్కడ ఎవరికి ఎంత పర్సంటేజ్ అనేది కూడా మనం అక్కడ మెన్షన్ చేయొచ్చు, గుర్తుంచుకోండి. సపోజు భార్యకు అందులో యాభై శాతం అనుకోండి, ఓకే, ఆవిడని ఫస్ట్ నామినీగా పెట్టి యాభై శాతం, పిల్లాడికి సపోజ్ ట్వంటీ ఫైవ్ అనుకోండి, మిగిలిన ట్వంటీ ఫైవ్, ఇంకో ట్వంటీ ఫైవ్ అమ్మకో నాన్నకో పిల్లకో అనుకోండి, అట్లా అన్నట్టు ఇలా పెట్టుకోవచ్చు. సో మరి ఇంత మంచి అవకాశం వచ్చింది కాబట్టి నామినీ లేది నవంబర్ ఫస్ట్ నుంచి ఇవన్నీ కూడా వస్తున్నాయండి. ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి నేను అప్డేట్ ఇస్తున్నాను. సో నవంబర్ ఫస్ట్ నుంచి వస్తున్నటువంటి ఈ అప్డేట్స్ అన్నీ జాగ్రత్తగా మీరు వాడేసుకోండి. ముఖ్యంగా ఈ నామినీలు అనేది మీ ఇష్టం, అకౌంట్ హోల్డర్ నిర్ణయించుకోవచ్చు. మన తర్వాత మనకి ఏదైనా జరిగితే మరి కుటుంబం బాగుండాలి కదండి, వాళ్ళు ఏ ఇబ్బందులు పడకూడదు కదా, అందుకోసం ఈ ఏర్పాటు చేశారు అన్నట్టు. అలాగే State Bank of India credit card వాడేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలండి, గుర్తుంచుకోండి. ఈ నవంబర్ ఒకటి నుంచి చిన్న చిన్న చేంజెస్ తీసుకొచ్చింది. ఇవి మనం పట్టించుకోకపోతే అటు క్రెడిట్ కార్డు వల్ల జరిగే డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది. వడ్డీలు తెలుసు కదా ఎట్లా వాయించేస్తారో. నా సలహా అయితే అసలు క్రెడిట్ కార్డు జోలికి వెళ్ళొద్దు అంటున్నాను. ఒకవేళ వెళ్ళినా స్తోమత చూసుకోండి, ఒకవేళ చూసుకున్నా మొత్తం క్రెడిట్ నిష్పత్తి ఎంత ఉందో అంటే ఒక లక్ష ఉంటే కనుక అందులో ముప్పై నలభై వేలకు మించి పెట్టొద్దంటున్నాను. అలాగే ఆటోపే పెట్టుకోమంటున్నాను. ఒకవేళ ఆటోపే టైంకి డబ్బులు లేకపోతే ఎక్కడో చోట తెచ్చైనా కట్టేయండి తప్పించి సిబిల్ స్కోర్ పాడేసుకోవడం, ముప్పై నలభై ఎనిమిది శాతం కూడా వడ్డీ వేసేస్తారండి, మీకు తెలుసో లేదో, అది కూడా గుర్తుంచుకోండి. మళ్ళీ స్మార్ట్ ఈఎంఐలు అని చెప్పి దీన్ని ఏదో రకరకాలుగా స్ప్లిట్ చేసేసి ఇంత కడితే చాలు అంత కడితే చాలు అంటారు, అది కూడా ప్రమాదమే, ఇది కూడా గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఎస్బీఐ క్రెడిట్ కార్డు సంబంధించి చేంజెస్ ఏం తీసుకొచ్చారంటే యాప్ వాలెట్ లోడింగ్ కానీ ఎడ్యుకేషన్ ఫీజు చెల్లింపులకు కానీ కొత్త ఛార్జీలు వస్తున్నాయి, గుర్తుంచుకోండి. అలాగే క్రెడ్ క్రెడ్ చెక్, మొబిక్విక్ ఇలాంటి థర్డ్ పార్టీ యాప్స్ ఉన్నాయి చూడండి, వాటి ద్వారా క్రెడిట్ కార్డుని ఫీజు చెల్లించొద్దు అని చెప్తున్నారండి. వీటి వీటి ద్వారా ఎడ్యుకేషన్ కానీ ఇలాంటివి చేస్తే కనుక టక్మన్ స్కూల్ ఫీజు కట్టేస్తూ ఉంటాం కదండి, ఆ యాప్ ద్వారా చేస్తే కనుక అడిషనల్గా ఒక శాతం ఛార్జ్ అండి. ఒక శాతం అంటే చిన్న విషయం కాదు, గుర్తుంచుకోండి. ఒక లక్ష చేసేస్తే వెయ్యి కట్టాల్సి వస్తుంది. ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా? సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు పిఓఎస్ మిషన్స్ ఉంటాయి, ఆ స్కూల్కి కానీ కాలేజీకి కానీ, అక్కడ ట్రాన్సాక్షన్ చేసుకోండి, ఈ కార్డు బేస్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు, ఇది గుర్తుంచుకోండి. అలాగే వాలెట్లో వెయ్యికి మించి చేసే లావాదేవీలు ఏవైనా ఉంటే ఏది ఈ వాలెట్లో ఇక్కడ కూడా వన్ పర్సెంట్ ఛార్జ్ చేసేస్తామని అంటున్నారు. సో మరి ఈ రెండు విషయాలు మీరు గుర్తుంచుకొని, అంటే ఈ నవంబర్లో ప్రధానంగా ఈ రెండు విషయాలు వచ్చినాయి. సో ఒకటేమో నామినీలు, చక్కగా వెళ్ళండి, ఇప్పుడు చెక్ చేసుకోండి, అసలు పెట్టకపోతే పెట్టుకోండి, ఆల్రెడీ సింగిల్ నామినీ ఉంటే ఇద్దరు ముగ్గురు నలుగురును యాడ్ చేసేసుకోండి. ఇంకా క్రెడిట్ కార్డు సంబంధించి ఈ పొరపాటు అయితే ఎవరు కూడా చేయొద్దు. మరి ఈ సమాచారం మీకు ఉపయోగపడిందా, ఎలా అనిపించింది, ఏంటి చెప్పండి. చెప్తే ఇలాంటి సమాచారం కూడా మనం రెగ్యులర్గా షేర్ చేసుకుందామండి. ఏం లేదు, పది మంది ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో, పది మంది ఎక్కడైతే బాధపడుతున్నారో వాళ్ళకు పరిష్కారాన్ని మనం ఇవ్వగలిగితే, ఆ సమాచారాన్ని చేరవేయగలిగితే వాళ్ళు సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. మనం మనం ఎక్కువ హ్యాపీనెస్ పొందొచ్చు కదండి. ఆ ఉద్దేశంతోనే నేను ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉంటాను. మరి మీకు నచ్చుంటే ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ రావాలంటే ఏం చేయాలో మీకు తెలుసు. దయచేసి లైక్ కొట్టండి. చూసి వదిలేస్తున్నారు చాలామంది. లైక్ కొడితే మంచి సమాచారం కాబట్టి ఇంకో పది మందికి వెళితే వాళ్ళు కూడా ఆ మేలు పొందుతారు. నా ద్వారా కాదు, మీ ద్వారా, మీరు ఇచ్చే లైక్ ద్వారా. సో దయచేసి పర్సనల్గా కూడా షేర్ చేయొచ్చు, షేర్ చేయండి. Thank you.